నిన్న ఒక ప్రభుత్వ కార్యక్రమం, ఒక ప్రభుత్వ కార్యక్రమం, ఆ ప్రభుత్వ కార్యక్రమంలో ఇష్టానుసారంగా అపోజిషన్ లీడర్ను తిట్టడం జరిగింది. రా కేసీఆర్ అన్నాడు. నేను ఒక్కటి చెప్తున్నాను, కేసీఆర్ గిట్ట సమవుజ్జి ఉంటే తెలంగాణలో డెఫినెట్గా ఈరోజు వచ్చి నీ మీద డిబేట్ చేస్తాడు. కేసీఆర్కి సమవుజ్జి రావాలంటే నువ్వు ఇంకో వంద సంవత్సరాలు పరిపాలన చేయాలి. కేసీఆర్కి సమవుజ్జిగా నువ్వు మారాలంటే ఇంకో రెండు సార్లు నువ్వు ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తే అవుతుంది. కానీ కేసీఆర్ గారికి మీ సమవుజ్జి నువ్వు కాదు కాబట్టి నిన్ను అసలు లెక్కలకే తీసుకుంటాడు కేసీఆర్ గారు. అసెంబ్లీలో మేము మాట్లాడదాం, మా మీద మీరు ఆన్సర్ ఇవ్వండి. దాని తదనంతరం కేసీఆర్ గారికి వెళ్ళారు. ఈరోజు చెప్తాడు, నిన్న రాజీవ్ గాంధీ గారి కాళ్ళ దగ్గర ఉండి చేస్తున్నాడు. ఎవరే రాజీవ్ గాంధీ? మాకు తెలంగాణ రాజీవ్ గాంధీ కాళ్ళ దగ్గర ఉండి ప్రకటన చేస్తున్నావు అన్నాడు. రాజీవ్ గాంధీ కాళ్ళ మా వెంకటేశ్వర కాళ్ళ అయింది, నువ్వు మా ఇంత పెద్ద ప్రకటన చేస్తున్నావు మాకు. ఎవరైనా మాకు ఏ సంబంధం? అక్కడ పెట్టుకొని ఇష్టానుసారంగా మా కేసీఆర్ తిడుతుంటే తెలంగాణ ప్రజలు తట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి నీ యొక్క ఫ్రస్ట్రేషన్, వరంగల్ మీ అంతర్గత యుద్ధాలు, పార్టీలో మీ అంతర్గత యుద్ధాలు, పార్టీ క్యాడర్కు మీకున్న డీలింగ్ వలన ఈరోజు ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా మా పార్టీ మీద మా కేసీఆర్ గారు తీసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మానుకొని మీరు ఇచ్చిన హామీలతో పాటు మా యొక్క మళ్ళీ డిమాండ్, ఉత్తర తెలంగాణ ఎండిపోయింది, ఎండిపోతుంది, రాబోయే కాలంలో ఎడారిగా మారకముందే అయితే కాళేశ్వరం జలాలు మీరు ఇవ్వండి, లేకపోతే తమ్మిడిహెట్టి ఇమ్మీడియట్ స్టార్ట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురామని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ చేస్తుంది.